ఈరోజు ఈ spoons tho DIYని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని ప్లాస్టిక్ అలాగే వుడెన్ దేనితోనైనా చేసుకోవచ్చు. మనం బయటికి ఐస్ క్రీమ్ తిన్నా, కేక్ తిన్నా, లేకపోతే ఫ్రైడ్ రైస్ ఏది తిన్నా కానీ స్పూన్స్ ఇస్తున్నారు కదా, అవి తీసుకొచ్చుకొని ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకొని గమ్ పెట్టేసుకొని కొంచెం స్పేస్ ఇస్తూ స్టిక్ చేసుకున్నాను. తర్వాత స్పూన్ని ఈ విధంగా ఎడ్జ్లో కట్ చేసేసుకొని దాన్ని కూడా ఈ విధంగా రెండింటి మధ్యలో స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం ఈ విధంగా స్టిక్ చేసుకొని డ్రై చేసుకున్న వాలి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకొని మనం ఫ్లవర్లా చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ ఈ సైజ్ చేసుకున్నాను, మళ్ళీ చిన్నది చేసుకొని దాని మధ్యలో పెట్టేసి స్టిక్ చేసి ఒక చిన్న పెరల్ని పెట్టేశాను అనమాట. సింపుల్గా ఈ విధంగా ఫ్లవర్స్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్గా స్టిక్ చేసుకొని సెంటర్లో ఒక పెద్దది పెట్టేసేసాను. మీకు ఇప్పుడు అలాగే ఉంచుకోవాలనుకుంటే అలాగే ఉంచుకోండి, లేకపోతే ఈ విధంగా కలర్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను పేస్టల్ కలర్స్ తీసేసుకొని ఈ విధంగా కలర్ చేసేసుకొని డ్రై చేసుకున్న తర్వాత వాల్కి స్టిక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్గా ఉండే ఈ స్పూన్స్ DIY మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.